AmmaPremaFamily ఛానల్కి స్వాగతం అండి. మంచి మంచి కొటేషన్స్తో మీ ముందుకు వచ్చేసింది AmmaPremaFamily channel. Subscribe చేసుకోండి ఫస్ట్ టైం చూసినట్లయితే.
నిన్నలా లేనా, మొన్నలా లేనా, ఈరోజు ఏమిటో ఇలా మనసు ఉరకలేస్తుంది, తనువు గాలిలో తేలిపోతుంది, మదిలోని ఊహలకు రెక్కలొచ్చినట్టుగా, లేనిపోని ఊహల్లో ఏమిటో ఇలా ఏదో కలలా అంతా కొత్తగా మరింత వింతగా గుండెకు పూలు పూచినట్టుగా ఆ పరిమళమేదో మదిని సోకినట్టుగా మనస్సు మాయలో మునిగాక మధురోహల పరిమళాలు మనసును మరోవైపుకు లాగుతుంటే ఆ మాయలో అలా ఉండిపోనా, ఈ లోకాన్ని మర్చిపోనా? ఎలా ఉందండి కొటేషన్? నచ్చిందా? నచ్చితే మరి AmmaPremaFamily ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. న్యూ వీడియోస్ మీకు నోటిఫికేషన్స్గా వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకొని. Thank you.
కవిత్వం నచ్చిందా? నచ్చితే AmmaPremaFamily ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మరిన్ని మంచి మంచి కవిత్వాలు మీరు వినవచ్చు. ప్లేలిస్ట్లో AmmaPremaFamily playlist ఉంటుంది, అక్కడికి వెళ్ళి మీరు మంచి మంచి కొటేషన్స్ ఇలాంటివి మీరు చూడవచ్చు. Thanks for watching. అదేవిధంగా మన ఛానల్లో ప్లేలిస్ట్లో నవలలు కూడా ఉన్నాయండి, మీరు ఎంజాయ్ చేయొచ్చు. షార్ట్స్లో సాంగ్స్ అవైలబుల్లో ఉన్నాయి. Thank you. Please subscribe.